గురుదేవ, ఫిబ్రవరి 3వ తారీఖు వసంత పంచమి వస్తుంది కదా, దాని గురించి ఇక్కడ ఏదైనా ప్రత్యేక పూజలు ఏమైనా జరుగుతాయా? మీ నోటి ద్వారా ఏదైనా చెప్పండి.
సంతోషం. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వసంత పంచమి వచ్చింది. ఈ సంవత్సరం వసంత పంచమిలో ప్రత్యేకత ఏంటంటే, ఈ 2025వ సంవత్సరం అనేది అరుదుగా వచ్చినటువంటి సంవత్సరం, మనందరి అదృష్టం. దానికి ఒక మోటు ఉదాహరణ కుంభమేళ మనమందరం చూసినాం. ఈ వసంత పంచమి సుమారుగా ఒక 18 సంవత్సరాల క్రితం వచ్చిందని నా అంచనా. 18-19 సంవత్సరాల కింద వచ్చింది, మరి ఇప్పుడు వచ్చింది. అట్ the same ముహూర్తము సేమ్ సమయంతో ఉండేటటువంటి పంచమి మళ్ళీ ఒక 18 సంవత్సరాలు 19 సంవత్సరాల తర్వాత వస్తుంది. అంబాత్రయ క్షేత్రంలో ఫిబ్రవరి 3వ తారీఖు రోజు సహస్ర సరస్వతి మూలమంత్ర జప హోమ అర్చన అభిషేక పారాయణం ఉంటుంది. ఆ రోజు సామూహిక అక్షరాభ్యాసం కూడా ఉంటుంది. ఎవరైనా పాల్గొనవచ్చు. ఫిబ్రవరి 3వ తారీఖు. శాస్త్రం ప్రకారంగా 5 సంవత్సరాల లోపు పిల్లలకు అక్షరాభ్యాసం చేయించాలని ఉంటుంది. ధర్మ నిఘంటువు ప్రకారంగా, నా అనుభవం ప్రకారంగా 16 సంవత్సరాల వరకు కూడా అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. అంటే ఏదో చిన్నపిల్లలకి అఆయిలు పలక మీద పెట్టించి దిద్దిపిస్తారు, ఇంకా అక్కడి నుంచి వాళ్ళు జీవితంలో అఆయిలు దిద్దడం స్టార్ట్ అవుతుంది. వాళ్ళు దిద్దుకుంటూనే పోవాలని ఒక సూచనగా మన వాళ్ళు భావించుకుంటారేమో. ఆచార్యులు కూడా మీరు కూడా. అక్షర అభ్యాసనం అనేది అక్షర ప్రతిష్టగా వేదాంతం చెప్పింది. జిహ్వ మీద సరస్వతి మూల మంత్రాలు రాసేవాళ్ళు అప్పుడు గురుకులాల్లో, చేతుల మీద సరస్వతి మంత్ర ప్రతిష్ట చేసేవాళ్ళు. మనకు పుంతే అని ఉంటుంది చూడండి, ఇక్కడ పుంతే, మేము పుంతే అంటాం, మాడను పుంతేను, మేము పుంతే అంటాం బిజరములం. ఆ పుంతె మీద కూడా బోడిగుండు చేయించి ఆ పుంతె మీద కూడా అక్షర ప్రతిష్ట చేసేవాళ్ళు. రెండు హృదయంలో మధ్యలో అక్షర ప్రతిష్ట చేసేవాళ్ళు. 5 స్థానాల్లో చేసేవాళ్ళు అక్షర ప్రతిష్ట. 16వ ఏట వరకు జరిపేవాళ్ళు పూర్వం పాత గురుకులాల్లో. అది కేవలము వసంత పంచమికి మాత్రమే అక్షర ప్రతిష్ట చేసేవాళ్ళు. కాలక్రమేణా అది అక్షరాభ్యాసం కింద కన్వర్ట్ అయింది. అది కూడా చిన్నపిల్లలకి పలక మీద ఓం నమ శివాయ, ఓం సరస్వత్యే నమః, ఓం ఐం సరస్వత్యే నమః, లేదంటే సరస్వతి యొక్క మూల కుండలి ఉంటుంది, దాన్ని రాపిచ్చి దాని మీద దిద్దిస్తారనమాట. ఎవరి జ్ఞానానికి తోచినట్లు వాళ్ళ ఆచారాలు పెట్టుకున్నారో అది వస్తూనే వచ్చింది పరంపరగా.
ఈ సంవత్సరం 2025 ఫిబ్రవరి 3వ తారీఖు అంబాత్రయ క్షేత్రంలో సామూహిక అక్షరాభ్యాసం ఉంటుంది. ఎవరైనా మీ పిల్లల్ని తీసుకొచ్చి అమ్మ పాదాల చెంత అక్షరాభ్యాసం చేసుకోవచ్చు, ఉచితమే. మన వేదాచార్యులు ఎవరైతే యజ్ఞం నిర్వహించారో ఈరోజు వాళ్ళే వచ్చి అమ్మవారి సమూహంగా సర్వ పూజలన్నీ చేయించి మీ మీ గోత్రనామాలు చదివి అమ్మకు మీ గోత్రనామాలు నివేదించి తదుపరి పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తారు. ఎవరైనా చేసుకోవచ్చు. ఇది ప్రత్యేకత. విద్యాబుద్ధులు కోరుకునే వాళ్ళు మంచి చదువు, మంచి ఉన్నతి, మీ భాషలో చెప్పాలంటే ర్యాంక్, మంచి ర్యాంక్ రావాలనుకునేటటువంటి స్టూడెంట్స్ కూడా వచ్చి ఆ రోజు సరస్వతి పూజల్లో పాల్గొనవచ్చు. ఎవరైనా పాల్గొనవచ్చు. ఏ విధమైనటువంటి విద్య, ఏ విధమైనటువంటి చదువు కోరుకునే వాళ్ళు ఎవరైనా రావచ్చు. అది మంత్రతంత్రాలైనా సరే, వేద విద్యనైనా సరే, ఆధునిక ఆంగ్ల విద్యనైనా సరే వచ్చి చేసుకోవచ్చు. ఇది ఒక మంచి సువర్ణ అవకాశం, సదవకాశం. ఈ సంవత్సరం జరిపేటటువంటి అక్షరాభ్యాసానికి ముహూర్త బలం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం కాలమానం అంతా కూడా విశేషంగా ఉంటుంది. 365 రోజులు మనకు. ఇప్పుడు ఉగాది తర్వాత నూతన పంచాంగం వచ్చిన తర్వాత గ్రహ అనుకూల సానుకూల పరిస్థితులు ఏమైనా మారితే మారవచ్చునేమో, మారతాయి కూడా. కాకపోతే విశేషమైనటువంటి ముహూర్త కాలమానం అయితే ఇప్పుడు నడుస్తుంది మనకు, మనందరి అదృష్టం. ఇంకా నేను చెప్పేది అయిపోయింది, నీవేమైనా చెప్తావా? ఇంకా ఆపేద్దాం అంతే. ఒక నిమిషం. పెద్దవాళ్ళంటే 16 సంవత్సరాల లోపు అవసరం. అంతకు మించిన వాళ్ళు పూజలో పాల్గొనవచ్చు. సరస్వతి హోమంలో, సరస్వతి అర్చన, సరస్వతి సహస్ర మూల మంత్ర జపం అక్కడ పాల్గొనవచ్చు. 16 సంవత్సరాల పైబడి వాళ్ళు, 100 సంవత్సరాల వాళ్ళు కూడా రావచ్చు పూజల్లో పాల్గొనడానికి. అంటే సరస్వతి అంటే కేవలం చదువుల తల్లి అని మనం అనుకుంటాం, కానీ బుద్ధి వికాసానికి, జ్ఞానానికి కేంద్రకమైనటువంటి శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తిని సరస్వతి అని సంబోధించారు. ఇప్పుడు ఒక ప్రధానమంత్రి, ఒక రాష్ట్రపతి, ఒక కలెక్టర్, ముఖ్యమంత్రి, ఒక పదవికి ఒక పేరెట్లు ఇచ్చుకున్నామో, ఈ విశ్వత్తులో, ఈ విద్వత్తులో, ఈ విశ్వమంతలో ఉండేటటువంటి విద్య, బుద్ధి, జ్ఞానశక్తి ఏదైతే ఉన్నదో దానికి సరస్వతి అని ఒక పేరు. ఆ సరస్వతి యొక్క రూపాన్ని ఒక పటంగా గీస్తే వీణ, చేతిలో వేదం, జపమాల, హంస మీద కూర్చున్నట్టుగా ఒక రూపం వచ్చింది. ఆ రూపాన్ని సరస్వతి అని పొగిడారు మన వాళ్ళు.
ఎవరైనా రావచ్చు, పూజలో పాల్గొనవచ్చు. 16 సంవత్సరాల లోపు పిల్లలకు అక్షర ప్రతిష్ఠ చేస్తాము. ఆ పూర్తి చిన్న పిల్లలకు అంటే 7 సంవత్సరాల కన్నా కింద ఉన్న పిల్లలకు అక్షర అభ్యాసం చేయిస్తాము. ఆ తర్వాత వచ్చే పెద్ద వయసు వాళ్లకు అక్షర ప్రతిష్ఠ చేయిస్తాం. ఆ తర్వాత ఉండే పెద్దవాళ్ళందరూ ఒక నమస్కారం చేసుకొని పూజలో పాల్గొనవచ్చు. దానికి సంబంధించినటువంటి వివరాలు, అక్షరాభ్యాసానికి అక్షర ప్రతిష్టకు సంబంధించినటువంటి వివరాలు, సరస్వతి యొక్క జపానికి, హోమమునకు, అర్చనకు, అభిషేకానికి సంబంధించినటువంటి పూజా సామాగ్రి కోసం వీడియో మీద కొన్ని నంబర్లు స్క్రోల్ చేస్తారు. ఆ నంబర్లకు ఫోన్ చేసి తెలుసుకుంటే వాళ్ళు అన్ని సమాచారాలు మీకు చెప్తారు. ప్రమాణంగా అయితే మీరేం తీసుకురావాల్సిన అవసరం లేదు, అన్ని పీఠంలోనే మీకు ఇస్తారు, ఉచితంగానే ఇస్తారు, ఏం డబ్బులు గిట్ల ఏం లేదు. మీరు ఒక రావాలంతే బస్ ఛార్జీలు పెట్టుకొని కార్లకు డీజిల్ పోసుకొని రారి, లేదు డీజిల్ పైసలు కూడా పంపమంటే పంపుతాం, బస్ ఛార్జీలు కూడా బుకింగ్ చేయమంటే బుకింగ్ చేస్తాం.
జ్ఞానం వస్తుంది చాలు స్వామి, మాది అజ్ఞానం పోయి జ్ఞానం వస్తుంది చాలు.
జ్ఞానం వస్తుంది సార్ అమ్మవారి జ్ఞానం వస్తుంది.
మన భక్తులందరూ ఎట్లా తయారైందంటే ఈ మధ్యలో బాగా అంబాత్రయ క్షేత్రం తరపు నుంచి వెళ్తున్నటువంటి సందేశాన్ని అందరూ ఆకర్షితులై ఇష్టపడి వస్తున్న వాళ్ళలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళన్నీ ఏగే ఇడుకొస్తున్నారు. ఎంతమంది స్వాములను కాలబెట్టి వస్తారో ఏమో, ఎంతమంది స్వాములన్నీ చూసి వచ్చిటారో ఏమో, నేను ఎంత వాళ్ళ పానాలకి. ఒకటైతే బాగా అర్థమైపోయింది. నిన్న మా ప్రదీప్ నాకు ఒక కామెంట్ చూపించాడు, పీఠం పోతే అన్నీ బాగున్నాయి కానీ స్వామిని కలవాలంటే పైసలు కావాలని కామెంట్ పెట్టిందంట. దానికి ఆయన భావన ఏంటంటే చాలా మందిని ఇట్లా లైన్లో కాకుండా, జనరల్ లైన్లో కాకుండా పర్సనల్గా తీసుకొస్తున్నారు మనోళ్ళు. చూసేటోళ్ళకి ఏమర్థమైందంటే ఇది విఐపి దర్శనం, స్వామిని కలవాలంటే వాళ్ళు ఏదో డబ్బు కడుతున్నారు, అందుకే వాళ్ళని తీసుకెళ్తున్నారేమో అని వీళ్ళందరికీ భావన వచ్చి అందులో ఎవరు ఒక మేధావి కామెంట్ పెట్టిండనమాట. వాస్తవంగా అంటే ఏం విఐపి లేదు, నా పాడు లేదు, నా బొంద లేదు, యా అది లేదు. ఇప్పుడు ఒక ఎంపీపీ వచ్చిండు, ఒక మండలాధికారి వచ్చిండు, లేదా ఒక పట్వారి వచ్చిండు, లేదంటే ఒక కానిస్టేబుల్, ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చిండు, ఒక కలెక్టర్ వచ్చిండు. మనిషిని ముక్కు మోకము అందము ఆనందము చూసి గుర్తిస్తలేమాడ. ఆయన ఒక పొజిషన్లో ఉన్న వ్యక్తి అని గౌరవించి తీసుకొచ్చి పాదాల మీద పడేస్తున్నారు వాళ్ళు.
దానికి దాయకిరెడ్డి మీద జగడం పెట్టుకుంటారు, ఏడుకొండల మీద జగడం పెట్టుకుంటారు, వీళ్ళ మీద జగడం పెట్టుకుంటారు. వాళ్ళు ఏం చేసిండ్రు పాపం? వాళ్ళు వస్తారు, నేను కలెక్టర్ని అని చెప్పుకో మీ స్వామికి అంటారు. వాళ్ళు వస్తారు, నేను బీజేపీ పార్టీ లీడర్ని అధ్యక్షుని అని చెప్పుకో అంటారు. వీళ్ళు ఏం చేస్తారు, వాయమ్మో ఇంత పెద్ద వ్యక్తి వచ్చిందని, గురుదేవా ఎవరు బీజేపీ పార్టీ లీడర్ అంట, ఎవరు డీకేఆర్ నమ్మ పిఎన్ అంట, ఎవరు కేసీఆర్ పిఎన్ అంట, ఎవరు రేవంత్ రెడ్డి పిఎన్ అంట. అంటే నేను కూడా ఏం చేస్తా, తీసుకురా తీసుకురా తీసుకురా.
నేను ఒక అతను ఒక పైసలు తీసుకొచ్చేస్తున్నాడమ్మా మీ దగ్గర పంపించడానికి.
బాగా గుర్తుపెట్టుకోండి, మీరు చల్లగా నిండు నూరేళ్ళు చల్లగా బతుకుర్రి, ఉన్నోళ్ళందరూ కూడా ఆరోగ్యవంతంగా బతుకుర్రి. నా వీడియో చూస్తున్న వాళ్ళు కూడా చల్లగా బతుక్కోకో. నేను బ్రతుకున్నంత వరకు ఫైనాన్షియల్ ల్యాండ్ మాఫియా కానీ ఫైనాన్షియల్ ల్యాండరింగ్ అనేది నా జీవితంలో జరగదు. ఇప్పుడు అన్ని త్యాగం చేసిన నుంచి ఈ పతనులతోనే మాసం ఉంటుంది చెప్పండి. పెండ్ల ముందప్ప, పిల్లలుండరప్ప, లేదంటే చికెనో మటరో కోటరో బీరో బ్రాండ్ రాదమప్ప, నాలుకే రుచి ఉంది పేరు రుచి ఉంది అంటేనేమో రూపాయలు అవసరం. ఏం చేయలే నేను, నా పైసలు కాలా, నేనేం చేస్తా? మీరు తెచ్చిచ్చిన పప్పు బియ్యంతోనే అన్నదానం చేస్తున్నాము, మీరు తెచ్చిచ్చిన నూనెలతో ఉప్పుతోనే అన్నదానం చేస్తున్నాము, మీరు ఇచ్చిన పైసలతోనే పూజలు చేస్తున్నాము, గుడి నడిపిస్తున్నాము. ఇంకా నేనేం చేస్తాను? నా పెండ్లం వచ్చి మొగుడా నాకు కమ్మలిప్పి, మొగుడా నాకు పట్టు చీర తీసుకురా అంటే పైసలు తెస్తున్నా? లేదంటే నా పిల్లలు వచ్చి నాన్న నాన్న నాకు బుక్కులు కావాలి, పెన్నులు కావాలి, పైసలు నాన్న అంటారా? ఏముండ నా బొంద, మంచి మేకప్ వేసుకుందాం అబ్బా, లిప్స్టిక్ కావాలని ఏమనుందే? అమ్మకు చేసిన కుంకుమ నేను ముఖం మీద వాడేసుకుంటాం, అయిపోయి. చికెట్లు ఎదిరించి కడితినట్టే కుప్ప అయిపోయాయి. ఎవరో మీ అంతటి పుణ్యాత్ములు పంజే పెడతారు, అది ఎదురు చుట్టుకుంటా, అదే ఒక్కోసారి సింగులు సక్క పోస్తా పోయింది. మొన్న అయితే మొత్తం జారిపోయింది కుంభమేళలా. నయం వాడు అందరు నాలాక సాములు ఉండంగా సరిపోయింది, ఎవరైనా ఉంటే కంప. మళ్ళీ ఆడ కూడా అందరు బత్తేనే ఉంటారు కుంభమేళలు, అందరు అఘోరాలే కదా, కోలు బత్తేలా నేను బత్తేలా సరిపోయింది. అట్లా దయచేసి ఎవ్వరు అభియోగం పడకండి, అంటే అపార్థం చేసుకోకండి. వచ్చే వ్యక్తి యొక్క పొజిషన్ని గౌరవించి ఆయనకు మర్యాద ఇస్తాం మేము. ఇప్పుడు వాళ్ళు కూడా ఎట్లా ఫీల్ అవుతారంటే, నేను ఒక ఆఫీసర్ని, ఒక సెలబ్రిటీని, ఒక హోదాలో ఉన్న వ్యక్తిని, ఈ జనరల్ ఎట్లా నిలబడదు అని వాళ్ళ స్థాయిని వాళ్ళు కొంచెం ఎక్స్పోజ్ చేసుకుంటారు. వాస్తవంగా అటువంటి వాళ్ళని గౌరవిస్తే రేపటి నాడు పీఠానికి ఏదైనా అవసరం ఉన్నా వాళ్ళు కూడా సాయం చేస్తారు. సాయం అంటే రూపాయలు కాదు, కట్టలు కట్టలు కాదు, సాయం అంటే డబ్బుల మీదే పోతుంది మీ ధ్యాస. ఇప్పుడు ఈ పీఠంకి మనం ముందల తోడ భూమి తీసుకున్నాం, ఆ భూమి అమ్మిన వాళ్ళు మా ఊరు గౌడ్స్, అది సర్వే నంబర్ తప్పు ఉండదు. సర్వే నంబర్ తప్పు ఉంటే ఉట్కూరు మండల కేంద్రంలో ఉండేటటువంటి ఎంఆర్ఓ ఎవరైతే ఉన్నారో పీఠానికి భక్తుడు. ఆయన వచ్చి చాలాసార్లు ఆశీర్వాదం తీసుకున్నాడు. ఆయన వచ్చినప్పుడల్లా జనరల్గా కాకుండా కొంత ప్రత్యేకంగా తీసుకొచ్చి దర్శనం చేయించారు మనోళ్ళు. ఆ కృతజ్ఞత భావంతో రిజిస్ట్రేషన్కి పోయినప్పుడు నేను ఒక ట్రస్టీగా సిగ్నేచర్ పవర్ నాకు ఉందని నేను సిగ్నేచర్ పెట్టడానికి పోతే స్వామీజీ వచ్చిండంట అని ఆ 60-70 మందిని పక్కకెట్టి ఒక 5 నిమిషాల్లో రిజిస్ట్రేషన్ చేసి పంపించారు. ఇప్పుడు అతను మనం గౌరవించిందంటే మనం గౌరవించాలా లేదా? గింతే, ఏం లేదాడా. మీరు కూడా దయచేసి అర్థం చేసుకోకండి, అర్థం చేసుకోకండి. ఏం అర్థం చేసుకోరాదు?
గౌరవించాలంటే
ఆహాహా, అర్థం చేసుకోకండి అంటున్నాను. ఏం అర్థం చేసుకోరాదు?
సమానమే. చిన్న పెద్ద.
తప్పుగా అర్థం చేసుకోకండి, నన్ను అర్థం చేసుకోండి ప్లీజ్, దయచేసి. ఇక మీరు నన్ను అర్థం చేసుకోకపోతే నేను కూడా అర్థం చేసుకుంటా. ఒకటే, మాణికేశ్వరి మాతలాగా అండర్ గ్రౌండ్లో జపం చేయడం నాకు పెద్ద విషయం కాదు. ఇంకోసారి ఒక్కొక్కసారి భయపడి ధ్యానం కూర్చుంటా లేను నేను. మొన్నైతే తిక్క బుగులైంది కుంభమేళల, జగ్గి భయపడ్డా కుంభమేళలో. ఎందుకంటే అక్కడ ఉన్నదంతా మా జాతర, అది స్వాముల జాతర. కుంభమేళ అంటేనే సాధువుల జాతర. అది కుంభమేళ అనే బదులు స్వామీజీ మేళ అంటే బాగుండేనేమో. ఆ సాధువులను చూస్తుంటే ఆ స్నానము, ఆ గడియలు, ఆ ముహూర్తము, ఆ వాతావరణం ఒక్క సెకండ్లో సమాధి వచ్చేసింది. ఒక్కటే సెకండ్ల. ఎంతటి వైరాగ్య స్థితి, ఎంతటి పారవశం అంటే అబ్బా, భగవంతుని ప్రత్యక్షం చూసినా అంత ఆనందం కలిగేది కాదు కానేమో, అంత ఆనందం అనిపించింది. మనస్సాంత అంత పరవశించిపోయింది నాకు. వాస్తవంగా అంటే ఒక్కసారి జీవుడు తనను తాను మైమర్చిపోయే గనక ధ్యానంలో స్థిరమైపోతే బయటికి రాడు, వ్యవహారంలోకి రాడు. మళ్ళా మంత్రదండం తెచ్చి ఆయన సహస్రారం మీద పెట్టి ఒక విధమైనటువంటి ప్రక్రియ చేస్తే తప్ప ఆయన వ్యవహారంలోకి రాడు. కోమాలకు పోయిన బయటికి తెస్తామా? కోమాలకు పోయిన కరెంట్ షాట్ పెట్టి బయటికి తేవచ్చేం కానీ సమాధిలో కూర్చున్న ఆయన బయటికి తేనికి చేత కాదు. అప్పుడప్పుడు కొన్నిసార్లు భయం అవుతుంది, ఒకవేళ సమాధిలో పోతే ఎట్లా చేయాలి అబ్బా అనిపిస్తుంది. అందుకే ఎక్కువ ధ్యానం చేయను, తోడని తోడని చేస్తే ఇంకా బయటకు ఉరికితో.